క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి వాక్యములో పేతురు గారు సంఘ పెద్దలకు, ఉపదేశులకు, గురువులకు మరియు బిషప్ గారులకి కొన్ని హెచ్చరికలు చేస్తూ ఉన్నారు. బిషప్ గారులు, గురువులు, ఉపదేశకులు, సంఘ పెద్దలు సంఘంతో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, వారు అహంకారంతో ఉండకూడదని, డబ్బు కోసం, పేరు ప్రతిష్టల కోసం మరి అధికారాన్ని చలాయించకూడదని కొన్ని నియమాలు, కొన్ని సూచనలు మరి వారికి చేస్తూ ఉన్నారు. మనం గ్ర చదవలసిన పరిశుద్ధ వాక్యం ఏంటంటే, పేతురు రాసిన మొదటి లేఖ ఐదవ అధ్యాయము ఒకటి నుండి నాలుగు వరకు మనం చదవాలి. నేను ఒక వచనం మాత్రం మీ కొరకు చదువుతాను. తోడి సంఘపు పెద్దనైన నేను మీలోని సంఘపు పెద్దలను హెచ్చరించుచున్నాను. పేతురు గారు అంటున్నాడు, మీలో ఒక సంఘ పెద్ద అయిన నేను మిగతా వారిని హెచ్చరిస్తున్నాను, మిగిలిన వారికి నేను కొంతగా వార్నింగ్ ఇస్తున్నాను అంటున్నారు. ఏంటి ఆ వార్నింగ్, ఏంటి ఆ హెచ్చరిక? ఇక్కడ ముందుగా సంఘ పెద్ద అనగానే పేతురు గారు సంఘ పెద్ద అని కాదు. సంఘం పెద్ద అంటే మొత్తానికి, క్రైస్తవ సంఘానికి మొత్తానికి పేతురు గారు పెద్ద, ఒక పోపు గారుగా ఉన్నారు కాబట్టి ఆయన తన స్థాయిలో ఉన్న ఆ పోపు గారు మిగిలినటువంటి అపోస్తులకు, బిషప్ గారులకు, గురువులకు, ఉపదేశకులకు కొన్ని హెచ్చరికలు చేస్తూ ఉన్నారు. దాంట్లో మొట్టమొదటిది ఇక ఐదవ అధ్యాయంలో రెండో వచనం, మీ ఆధీనమందున్న దేవుని మందకు కాపరులు కండు, అయిష్టముతో కాక దేవుని చిత్తం అనుకొని ఇష్టపూర్వకంగా దానిని కాపాడుడు, దుర్లభమైన ఆపేక్షతో కాక మనఃపూర్వకముగా దానిని కాపాడుడు. మీ ఆధీనమందున్న వారిపై అధికారము చలాయింపక మీరు మందకు మాతృకుగా ఉండుడు. ప్రియులారా, ఈ యొక్క వాక్యాన్ని నేను మూడు భాగాలుగా విభజించాను. మొట్టమొదటిగా మొట్టమొదటి సూచన, the first warning, మొట్టమొదటి హెచ్చరిక ఏంటంటే, మీ ఆధీనమందున్న దేవుని మందకు కాపరులు కండు. అంటే బిషప్ గారులు, గురువులు, ఉపదేశకులు, సంఘ పెద్దలు ఎలా ప్రవర్తించాలంటే కాపరి వలె ప్రవర్తించాలి. కాపరి, shepherd. You should behave like a shepherd. Bishops, priests, catechists and elders of the parish, they should behave like the shepherds. కాపరి వలె ప్రవర్తించాలి. కాపరి అంటే ఏంటి? కాపరి అంటే గొర్రెల్ని ఇక యాక ఇక ఇదే పనిగా పెట్టుకొని కోసుకొని తినేవాడు కాదు. కాపరి అంటే గొర్రెలను మేపేవాడు, గొర్రెలను కాపాడేవాడు. ఆ గొర్రెలను కాపాడటానికి తన ప్రాణాలను సహితము లెక్క చేయనటువంటి వాడు.
గొర్రెల కాపరి. ప్రియులారా, గొండు గొర్రెల కాపరుల యొక్క జీవితం చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కూడా మందతోనే ఉంటారు. రాత్రనక పగలనక, ఎండల్లో వానల్లో ఎప్పుడూ వారు మందతోనే ఉంటారు. పేతురు గారు ఏమంటున్నారంటే, ఇదిగో బిషప్ గారులారా, గురువులారా, ఉపదేశకులారా, మీరు మీకు అప్పగింపబడినటువంటి బాధ్యత, మీకు ఇచ్చినటువంటి ఒక పని ఏంటంటే మీ సంఘానికి తోడుగా ఉండండి, మీ సంఘాన్ని కాపాడండి, మీ సంఘాన్ని పోషించండి దేవుని వాక్కు చేత. మీ సంఘంలో కొంతమంది ప్రజలు గాయపడి ఉంటే, హృదయము చేత హృదయం గాయపడి ఉంటే ఆ హృదయానికి కట్టులు కట్టండి. ఒక కాపరి ఏ విధంగా చిన్న గొర్రె పిల్లలకు మోసుకొని వెళ్తాడో, చిన్న గొర్రె పిల్లని గాయపడిన గొర్రెలకు కట్టులు ఎలా కడతాడో, మందని పచ్చిక బయల వద్దకు ఎలా తోడుకొని పోతాడో, జలముల వద్దకు ఎలా తోడుకొని పోతాడో, పులి సింహాలు ఇంకా అనేకమైన వన్యమృగాలు వచ్చినప్పుడు వాటి నుండి ఎలా రక్షిస్తాడో, ప్రతి బిషప్ గారు, ప్రతి గురువు గారు, ప్రతి ఉపదేశ గారు, ప్రతి సంఘ పెద్ద మరి వారి సంఘస్థులను కాపాడుకోవాలి, పోషించుకోవాలి, కట్టులు కట్టాలి, ఓదార్చాలి, ప్రేమించాలి. ప్రియులారా, మనకి కీర్తన గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనంలో ఒక మంచి మాట రాయబడి ఉన్నది. భగ్న హృదయముల బాధలు తీర్చి వారి గాయములకు కట్టులు కట్టును. భగ్న హృదయులంటే వేదన చేత గాయపడిన హృదయాలకు, లేకపోతే పగిలినటువంటి హృదయాలకు, ఆ హృదయాలను ఓదార్చి కట్టులు కట్టేవాడు నిజమైన దైవజనుడు. ప్రతి గురువు, ప్రతి బిషప్ గారు, ప్రతి ఉపదేశి, ప్రతి సంఘ పెద్ద వారి సంఘములో ఇగో హృదయము చే బాధపడే, హృదయము పగిలినటువంటి వారు, బాధతో ఉన్నటువంటి వారు, కృంగిపోయినటువంటి వారిని వారిని దర్శించాలి, వారిని వారిని ఓదార్చాలి, వారికి వారి హృదయాలకు కట్టులు కట్టాలి. అంతేగాని ఇక మందని ఎప్పుడు కోసుకొని తిందామా, మంద మీద మంద అనగానే ఇక్కడ ఈ యొక్క సంఘం మీద ఎప్పుడు ఏమి పొందుదామా అని కాకుండా ఆ సంఘానికి ప్రాణాన్ని అర్పించడానికి కూడా వెనకాడకుండా సంఘము కొరకు నిలబడే ఒక గొప్ప దైవజనులుగా ఈ యొక్క బిషప్ గారులు, గురువులు, ఉపదేశకులు, సంఘ పెద్దలు ఉండాలి ప్రియులారా. రెండో విషయం మరి పేతురు గారు చెప్పేది ఏంటంటే, వారు చెప్తున్నారు, అయిష్టముతో కాక దేవుని చిత్తం అనుకొని ఇష్టపూర్వకముగా ఆ మందని కాపాడాలి.
అంటే అయిష్టం. అయిష్టం అంటే ఏంటి? ఏదో శ్రద్ధ లేకుండా, ఆసక్తి లేకుండా, ఏదో నేను గురువు, నన్ను గురువుని చేశారు కాబట్టి నా పని నేను చేయాలి, లేదా ఏదో ఉపదేశిగా నన్ను ఫాదర్ గారు ఒక పోస్ట్ ఇచ్చారు కాబట్టి నేను చేయాలి, లేదా సంఘ పెద్దగా నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పది మంది ఓట్లేసి మీరే సంఘ పెద్దగా ఉండాలి అని అన్నారని మీరు అలా చేస్తున్నారేమో. కానీ దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది, ఇష్టముతో చేయండి. ప్రతి బిషప్ గారు, ప్రతి గురువు, ప్రతి ఉపదేశి, ప్రతి సంఘ పెద్ద వారికి అప్పగించినటువంటి పనిని ఇష్టపూర్వకంగా చేయాలి. They should do out of their willingness, with affection, out of love. ప్రేమతో, ఆప్యాయతతో, ఇష్టపూర్వకంగా వారికి అప్పగించినటువంటి ఆ యొక్క పనిని వారు చేయాలి. ఇంకా లోతుకి వెళ్ళినట్లయితే ప్రియులారా, అంటే ఇక్కడ ఇష్టపూర్వకంగా చేయాలి. తర్వాత ఇక్కడ ఇంకా లోతైన మాటలు చెప్తున్నారు. దుర్లభమైన ఆపేక్షతో కాక మనఃపూర్వకంగా దానిని కాపాడుడు. ఇంగ్లీష్లో ఏమన్నారంటే not for shameful profit, not for shameful profit. ఏదో ఆశతో, ఏదో వస్తుంది, ఏదో డబ్బు కోసమో పేరు కోసమో ఇంకా రకరకాల విషయాల కోసం కాకుండా ఏమంటున్నారంటే take care of your flock or tend your flock willingly, not out of constraint but willingly, as God would have taken care of it. దేవుడే ఇక్కడ ఉంటే ఆయన ఎంత శ్రద్ధగా ఎంత ప్రేమగా అది చేసేవారో మనము అంత శ్రద్ధగా అంత ప్రేమగా ఆ సంఘాన్ని కాపాడుకోవాలి, మందను కాపాడుకోవాలి. So out of willingness, not out of constraint. ఇష్టపూర్వకంగా గురువులు, ఉపదేశకులు, బిషప్ గారులు, సంఘ పెద్దలు ఇష్టపూర్వకంగా ఆ పనిని చేయండి. ప్రజల్ని అవమానించొద్దు, ప్రజల్ని దూషించొద్దు, అది గొనుక్కోవద్దు. గొనుక్కోవటం, చీ ఏంటి నాకు ఈ పని, ఏంటి నా కర్మ, నాకు ఈ కర్మ, అక్కడ ఆ పని చేస్తే ఇక్కడ ఈ పని చేస్తే మళ్ళీ వీళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చారు అని కాకుండా ఇష్టపూర్వకంగా దేవుని మీద ప్రేమతో, సంఘం మీద ఉన్న ప్రేమతో, ఇదిగో గొనుక్కోకుండా, ఇదిగో దేవుడే ఇక్కడ ఉంటే ఆయన ఎంత శ్రద్ధగా, గొర్రెల కాపరి ఏం చేశాడు? మన క్రీస్తు ప్రభు చెప్పాడు, మంచి కాపరిని నేనే, మంచి కాపరి తన మంద కొరకు తన ప్రాణములను దారపోయును. He is a good shepherd and he is ready, he is willing to give up even his own life, his blood for the sheep.
పేతురు గారు మనం హెచ్చరించేదంటే ఇష్టంతో చేయండి, డబ్బు కోసం చేయొద్దు, పేరు కోసం చేయొద్దు, ఇంకేదో ఆశించి చూడ చూడొద్దు. ఏమంటున్నారు? Not for shameful profit, అసహ్యమైన ఒక ఏదో లాభం కోసం దుర్లభమైన ఆపేక్షతో కాకుండా మీరు దేవుని మీద ఉన్నటువంటి ప్రేమతో ఆ పనిని చేయండి, ఇష్టపూర్వకంగా చేయండి అని పేతురు గారు మనందరినీ, గురువులను, బిషప్ గారులను, ఉపదేశులను హెచ్చరిస్తున్నారు. కొంతమంది సంఘస్థులు డబ్బులు ఎక్కువిస్తే వాళ్ళతో మంచిగా ఉంటారు, సంఘస్థులు ఏమైనా తీసుకొని వస్తే గురువులు వాళ్ళతో మంచిగా ఉంటారు, లేదా బిషప్ గారికి కానీ ఇంకెవరికైనా ఉపదేశకులు కానీ సంఘ పెద్దలు కానీ డొనేషన్ ఏమైనా ఎక్కువిస్తే వాళ్ళతో మంచిగా ఉంటారు కొంతమంది, అందరూ అని చెప్పను. అలాంటి వాళ్ళందరినీ ఈరోజు హెచ్చరిస్తున్నారు పేతురు గారు. అందరినీ సమానంగా చూడండి, డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా తారతమ్యాలు చూడ చూడొద్దు. వారు బాగా చదువుకున్నా వారు బాగా చదువుకోపోయినా వారు ఎటువంటి వారైనా అందరిని సమానంగా చూడమని పేతురు గారు హెచ్చరిస్తున్నారు. ప్రియులారా, ఇక్కడ జర్మనీ దేశంలో ఒక ఫాదర్ గారి గురించి, బిషప్ గారి గురించి ఒక జోక్ చెప్తూ ఉంటారు. ఒక ధనవంతుడైన ఒక విశ్వాసి ఫాదర్ దగ్గరికి వచ్చి, ఫాదర్ గారండి, మా కుక్కకి జ్ఞానస్నానం ఇప్పించాలనుకుంటున్నాం అని అడిగారట. ఫాదర్ గారు అన్నారంట, ఏమండి మీకు ఏమైనా మైండ్ ఉందా? జ్ఞానస్నానం కుక్కలకు ఎలా ఇస్తారు? మనుషులకు మాత్రమే ఇస్తారు, కుక్కలకు ఇవ్వకూడదండి, తప్పండి అని అన్నారు. అప్పుడు ఆ ధనవంతుడు అన్నారంట, ఫాదర్ గారండి, మన గుడి కట్టడానికి మీకు ఒక మూడు నాలుగు లక్షలు నేను దానం చేస్తాను, డొనేషన్ ఇస్తాను, ఫైవ్ ల్యాక్స్ ఇస్తాను, ఎప్పుడు మీరు నా కుక్కకి బ్యాప్టిజం ఇస్తే. ఫాదర్ గారు ఆలోచించారంట, సరే గుడి కడుతున్నాం, డబ్బులు అవసరం ఉంది, సరే ఒక ఐదు లక్షలు ఇస్తా అంటున్నారు కదా, ఎవరు తెలియకుండా సీక్రెట్గా ఆ కుక్కకి జ్ఞానస్నానం ఇస్తానని ఒప్పుకున్నారంట. ఇక ఆ కుక్కకి జ్ఞానస్నానం ఇచ్చారు, ఎవరో తెలియకుండా తెల్లవారుజామున ఐదు గంటలకి జ్ఞానస్నానం ఇచ్చారు. తర్వాత ఈ విషయం ఎవరో ఒకరి ద్వారా మరి బిషప్ హౌస్కి ఫోన్ చేసి ఎవరో చెప్పారంటే, ఏమండి పలానా ఫాదర్ గారు కుక్కకి జ్ఞానస్నానం ఇచ్చారు అని బిషప్ గారికి తెలియపరిస్తే, బిషప్ గారు అన్నారంట, అలా ఎలా చేస్తారని ఆ ఫాదర్ గారికి ఫోన్ చేసి చివాట్లు పెట్టి, మీకు బుద్ధి జ్ఞానం ఉందా, మీరు ఎలా ఈ పని చేస్తారని మరి వారిని హెచ్చరించారు. అయితే కొన్ని దినాలకి ఈ ఫాదర్ గారిని మరి పిలిపించి అడిగారు, ఎక్స్ప్లెనేషన్ ఏమంటే, ఈ ఫాదర్ చెప్పి, ఇదిగోండి తండ్రి గారా, మరి ఐదు లక్షలు వాళ్ళు గుడికి డొనేషన్ ఇస్తున్నారు, సహాయం చేస్తా అన్నారు, సరే దేవుడు అర్థం చేసుకుంటాడులే, డొనేషన్ కూడా ఇస్తున్నారు, గుడి కట్టడానికి ఉపయోగపడుతుందని ఒప్పుకున్నానండి అన్నారు. ఆవిడ ఆ బిషప్ గారు అన్నారంట, సరే నువ్వు జ్ఞానస్నానం ఆల్రెడీ ఇచ్చేసావు కదా, మరి తర్వాత ఈ కుక్కకి భద్రమైన అభ్యంగం ఇవ్వాలి కదా, కన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఆ కన్ఫర్మేషన్కి నన్ను పిలవండి, నేను వస్తాను అని ఆ బిషప్ గారు అన్నారంట. అంటే డబ్బు కోసం, not for shameful profit, don't do anything. అసలు డబ్బును చూడొద్దు, దేవుడు అన్నీ మనకు సమకూరుస్తాడు. ప్రియులారు, ఎప్పుడైనా ఒక గురువు కానీ, ఒక ఉపదేశ కానీ, ఎప్పుడైనా ఒక బిషప్ గారు కానీ భోజనం లేక చచ్చిపోయాడని మీరు చరిత్రలో ఎక్కడ విన్నారా? లేదా కన్యాస్త్రీలు కానీ ఆహారం లేక చచ్చిపోయారని విన్నారా? మనలో చాలామంది షుగర్లో బీపీలు వచ్చి చనిపోయిన వాళ్ళే కానీ ఆహారం లేకుండా మనం ఎవరు చనిపోలేదు. దేవుడు తమ యొక్క బిడ్డలకి కావలసినవన్నీ సమకూరుస్తాడు. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా దేవుడు సమకూరుస్తాడు. ప్రభువే చెప్పాడు, నా కోసం కుటుంబాలను వదిలిపెట్టిన వాళ్ళు, స్వగ్రామాన్ని వదిలిపెట్టిన వాళ్ళు, సమస్తాన్ని వదిలిపెట్టిన వాళ్ళకి నేను ఈ లోకంలోనే ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఆశీర్వదిస్తా అన్నాడు. కాబట్టి గురువులకు అన్నీ దేవుడు ఇస్తాడు, ఉపదేశకులకు దేవుడు అన్నీ ఇస్తాడు, బిషప్స్ అంద దేవుడు అన్నీ ఇస్తాడు. మనకు ఏ లోటు ఉండదు. కానీ మనం చేయాల్సిన పని ఏంటంటే, ఇదిగో not for shameful profit, ఏదో వస్తుంది, ఏదో డబ్బు కోసం మనం ఎప్పుడు కూడా సంఘ సంఘం మీద పడకూడదు. దేవుడు మనకు సమకూరుస్తాడు. ఇష్టంతో మీ పని చేయండి. Do willingly, out of willingness, ప్రేమగా చేయండి, కరుణతో చేయండి, గొనుక్కోకుండా తిట్టుకోకుండా మీ యొక్క మీకు ఇచ్చినటువంటి బాధ్యతని సక్రమంగా నెరవేర్చమని పేతురు గారు మనందరినీ హెచ్చరిస్తున్నారు. ప్రియులారా, ఇక్కడ తిమోతికి రాసిన లేఖలో ఆరో అధ్యాయం పదో వచనం ఒక మాట అన్నారు, ధనాకాంక్ష సర్వ అనర్థములకు మూల కారణము. ఎక్కడ చెప్పారు? తిమోతికి రాసిన మొదటి లేఖ ఆరవ అధ్యాయము పదో వచనము. ధనాకాంక్ష సర్వ అనర్థములకు మూలము. కొంతమంది అట్టి విపరీతమైన ధనాకాంక్షచే తమ విశ్వాసము నుండి తొలగిపోయి అనేక కష్టముల పాలైరి. విశ్వాసం నుండి కూడా పోయి కష్టాల పాలయ్యారంట చాలామంది. కాబట్టి ప్రియమైన దైవజనులారా, బిషప్ గారులారా, గురువులారా, ఉపదేశులారా, సంఘ పెద్దలారా, మనందరికీ పేతురు గారు ఇచ్చే గొప్ప హెచ్చరిక, గొప్ప సూచన ఏంటంటే, మనకు అప్పగించబడినటువంటి బాధ్యతని ప్రేమపూర్వకంగా చేయాలి. కానీ ఏదో అసహ్యకరమైన ఒక షేమ్ఫుల్ ప్రాఫిట్ అంటే ఏదో వస్తుంది డబ్బు కోసం ధనాకాంక్షచే మనం ఇలాంటి పనులు చేయకుండా దేవుని మీద ఉన్న ప్రేమచే, దేవుడే ఇక్కడ ఉంటే ఆయన ఎలా చేశాడో, ఎలా సేవ చేశాడో అలా మనం చేయటానికి మనకు కావలసినటువంటి ఆ యొక్క ప్రేమ, కావలసినటువంటి వరం మనం దేవుణ్ణి పొందుకోవాలి, సిద్ధపడాలి.
మూడవదిగా ప్రియులారా, పేతురు గారు ఇచ్చే హెచ్చరిక ఏంటంటే, మీ ఆధీనమందున్న వారిపై అధికారము చలాయింపక మీరు మందకు మాతృకగా ఉండుడు. అధికారం చలాయించొద్దు, మీ అహంకారాన్ని ప్రదర్శించొద్దు సంఘం ఎదుట. పేతురు గారు హెచ్చరిస్తున్నారు. ఎవరికి? మనందరికీ, ఒక లీడర్స్గా ఉన్న మనందరికీ, ఒక గురువుకి చెప్తున్నారు, ఒక బిషప్ గారికి చెప్తున్నారు, ఒక సంఘ పెద్దకు చెప్తున్నారు, ఇదిగో ఒక ఉపదేశకు చెప్తున్నారు. మీరు అహంకారంతో ప్రవర్తించవద్దు, మీ అధికారాన్ని చలాయించవద్దు, మీరు మాతృకగా ఉండండి. Be a good example, don't show off, do not lord it over those assigned to you. మీ మీ యొక్క అధికారాన్ని చూపించడం కాదు, ప్రభు మిమ్మల్ని ఎన్నుకుంది, మిమ్మల్ని అభిషేకించింది, మిమ్మల్ని పేరెత్తి పిలిచింది. మీరు అహంకారంతో విర్రవీగటానికి కాదు, కానీ to be a good example, so మాతృకగా ఉండటానికి ప్రభు మనల్ని పిలుచుకున్నారు, ఎంపిక చేసుకున్నారు. ప్రియులారా, చాలామంది గురువులకు కూడా అర్థం కాని విషయం ఏంటంటే, గురువు యొక్క పని అప్పాని పైకి లేపి ఇదిగో నా శరీరం అంటవే కాదు, ఆ యొక్క శరీరాన్ని ముక్కలు చేయటం మాత్రమే కాదు, అది ఒక పార్ట్ మాత్రమే. యోహాను సువిశేషములో పదమూడో అధ్యాయంలో రెండో పార్ట్ ఉంటుంది. గురువు తన యొక్క బాధ్యతను ఎప్పుడు నెరవేర్చినట్టే అయితే, ఎప్పుడు నెరవేర్చినట్లు అయితే అంటే పూజ చేసినప్పుడు మాత్రమే కాదండి. పూజ చేయటం థియరీ ఒక భాగం, కానీ ఆ ప్రభువు కడరాత్రి భోజనంలో అప్పన్న అప్పాన్ని మాత్రమే విరవలేదు, రొట్టెను మాత్రమే విరవలేదు, రొట్టెను విరిచారు, అదొకటి. అయిన తర్వాత ఏం చేశారండి? శిష్యుల పాదాలు కడిగారు. Praise the Lord. He washed the feet of his disciples. Breaking the bread one thing, washing the feet is other thing. ఈ ఒకే నాణానికి బొమ్మ బొరుసు ఎలా ఉంటుందో, ఒక two sides of the same coin. ఒకటి అప్పాని పైకి లేపి సమర్పించి ఇది నా శరీరం అని, ఆ శరీరాన్ని ఏం చేశారు? విరిచారు. శరీర శరీరాన్ని విరిచారు. నలిగిపోయిన శరీరము, గాయపడిన శరీరము, శిలువ మీద వేలాడిన శరీరము. అది థియరీ, అంటే ఒక సిద్ధాంతపరంగా అది ఉంది. రెండవది ప్రభు ఏం చేశారు? ప్రభు వాక్యంలో చదువుదాం. యోహాను సువిశేషములో పదమూడవ అధ్యాయం మనం చదివితే ఒక గురువు యొక్క బాధ్యత, ఒక బిషప్ గారి యొక్క బాధ్యత ఏంటో మనకు అక్కడ అర్థమవుతుంది. శిష్యుల పాదాలు కడుగుట, యోహాను సువిశేషము పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం. పిమ్మట తన పై వస్త్రమును తీసివేసి నడుమునకు తుండుగుడ్డ కట్టుకొని ఒక పల్లెములో నీరు పోసి తన శిష్యుల పాదములు కడిగి నడుమునకు కట్టిన తుండుగుడ్డతో తుడవనారంభించెను. Praise. This is the main work of a bishop, a priest, a catechist, to wash the feet of the disciples. That means the parishioners. Me me parishioners అంటే మీ యొక్క విచారణలో ఉన్నటువంటి సభ్యుల యొక్క పాదాలు మీరు కడగాలి.
అంతేగాని అధికారాన్ని చలాయించడం కాదు. మనం మనం సేవకులం, అది పాలకులం కాదండి, సేవకులం. అందుకే దేవుడు మనం పిలిచాడు. కాబట్టి ప్రియమైన గురువులారా, తండ్రి గారులారా, బిషప్ గారులారా, ఉపదేశులారా, ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో ఈ మూడు విషయాలు గుర్తుంచు గుర్తుంచుకోండి. Number one, our main work, మన ముఖ్యమైన పని ఏంటంటే మన కాపరులుగా ఉండాలి కానీ గొర్రెలను కోసుకొని తినేవారుగా ఉండకూడదు. వారికి గాయాలకు కట్లు కట్టాలి, వారిని ప్రేమించాలి, వారికి వారిని జీవజలం వరకు తీసుకొని పోవాలి, కాపాడాలి, రక్షించాలి. రెండవది, ఇష్టంతో మన పనిని మనం చేద్దాం, ప్రేమపూర్వకంగా చేద్దాం, డబ్బు కోసం కాదు, పేరు కోసం కాదు, ఇష్టపూర్వకంగా మన పనిని మనం చేద్దాం. మూడోది, ఇదిగో మనకు అప్పగించబడినటువంటి ఆ యొక్క మంద, అంటే మనకు ఇవ్వబడినటువంటి ఆ యొక్క సంఘాన్ని మనం సుమాత్ ఆ సంఘానికి సుమాతృకగా ఉండాలి కానీ అధికారాన్ని చలాయించడానికి కాదు. కాబట్టి ఈ మూడు విషయాలు ఒక గురువుగా, ఒక ఉపదేశిగా, ఒక బిషప్ గారుగా, ఒక సంఘ పెద్దగా మనం జ్ఞాపకం చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, దయగల తండ్రి, మాకు ఇచ్చినటువంటి యొక్క వాక్యమునకు లెక్కలేని వందనాలు, స్తోత్రాలు. మా బిషప్ గారులను దీవించండి, గురువులను దీవించండి, ఉపదేశులను దీవించండి, సంఘ పెద్దలను దీవించండి. మేమందరము పేతురు గారు మమ్మల్ని హెచ్చరించిన విధముగా ప్రభువా, మేమందరం ఒక మంచి కాపరుగా ఉండటానికి, రెండోది మాకు ఇచ్చినటువంటి బాధ్యతని ఇష్టపూర్వకంగా మీరుంటే మీరు ఎలా చేసేవారో అదేవిధంగా మేము చేయడానికి, డబ్బు కోసం కాకుండా, పేరు కోసం కాకుండా, నీ మీద ఉన్న ప్రేమతో చేసేయడానికి, అదేవిధంగా ప్రభువా మేము అధికారాన్ని చలాయించకుండా తండ్రి, ఇదిగో మీరు వాక్యంలో చెప్పినట్లుగా ఒక సుమాతృకగా శిష్యుల పాదాలను కడిగిన ప్రభువును పోలి మేము మా జీవితాల్ని మంచి సేవకు సేవకులుగా ఉండే భాగ్యంను దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. దేవుడి ఈ వాక్యమును దీవించుదురుగాక. ఆమెన్.